దీప అయితే లగేజ్ మొత్తం సర్దుకొని వేరే ఊరు వెళ్ళిపోదామని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వాళ్ళ బాబాయ్ అయితే వచ్చి, ఎందుకమ్మా ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు, వాళ్ళు మంచి వాళ్ళనే చెప్పావు కదా, ఇప్పుడు అక్కడి నుండి కూడా ఎందుకు వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే, లేదు బాబాయ్ నాకు అక్కడ ఉండాలనిపించడం లేదు, అందుకే నేను ఇక్కడి నుండి ఎక్కడికైనా వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ అయితే, సరే అయితే ఎక్కడికో ఎందుకమ్మా వెళ్ళిపోవడం, మా ఇంటికే రావచ్చు కదా, నాతో ఉండొచ్చు కదా అని చెప్పేసి అయితే, అలాగే మా హోటల్లోను కూడా పని చేసుకోవచ్చు కదా, అందుకే ఇక్కడికి వచ్చేయమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే, లేదు బాబాయ్ నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలనుకున్నాను, అది ఆ ఫ్యామిలీకి కూడా కనిపించకూడదని ఇంకెక్కడికో వెళ్ళిపోదామని చెప్పేసి అయితే వేరే ఏదో ఊరికి వెళ్ళిపోదామని చెప్పి డిసైడ్ అయ్యాను, అందుకే ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను బాబాయ్. నీ హోటల్కి పేరు రావాలని అనుకున్నాను, అలాగే నీ హోటల్కి మంచి పేరే వచ్చింది, నీకు గిరాకీ కూడా బాగానే వస్తుంది, ఇప్పుడు నేను కూడా అవసరం లేదు, నా చిట్కాలు అన్నీ నువ్వే తెలుసుకున్నావు, ఇప్పుడు నువ్వే చేసుకోగలవు, నాకు ఆ హామీ ఉంది, అందుకే నేను నిన్ను కూడా విడిచి వెళ్ళిపోతున్నాను బాబాయ్, ఏమీ అనుకోకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ అయితే, ఏంటమ్మా ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎంత ఎంత అందంగా ఉండేది నా హోటల్, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే ఆ హోటల్ దేలా అయిపోతుంది కదమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే, లేదు బాబాయ్ నేను ఇక్కడ నుండి వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాను, ఇక నుండి నువ్వే ఆ హోటల్ని గట్టా చూసుకో, ఎందుకంటే మంచి గిరాకీయే వస్తుంది కదా, నా చిట్కాలు కూడా నీకు తెలిసే ఉంటాయి ఇప్పుడు దాకా చేసిన అంటిల్లో, ఆ చిట్కాలతో నీ హోటల్ని నువ్వు బాగా నడుపుకొని నువ్వు బాగా ఉండు బాబాయ్, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.